ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 3వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం కఠిన బాధల నుండి విడిపించే దేవుడు. కఠిన బాధల నుండి విడిపించే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామంటే కీర్తన గ్రంథం 71వ కీర్తన 20 వచనం. అనేకమైన కఠిన బాధలు మాకు కలుగు చేసిన వాడా, నువ్వు మరలా మమ్మను బ్రతికించదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, కఠినమైన బాధలు, దేవుని బిడ్డ సమయంలో కఠినమైన బాధలు, సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో ఉన్నావా? ప్రభు మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఆనాడు ఇశ్రాయేలును ఆ ఐగుప్తు దాసత్వంలో కఠినమైనటువంటి ఆ దాసత్వం నుంచి, పరో దాసత్వం నుంచి మరి విడిపించినటువంటి గొప్ప దేవుడు ఈనాడు మన మధ్య ఉన్నాడు. ఆయన నీ బాధలు చూస్తున్నాడు, నీ సమస్యలు చూస్తున్నాడు, నీ కష్టాలు చూస్తున్నాడు. ఈ ఉదయకాలంలో నీ కఠిన బాధల నుంచి, సమస్యల నుంచి, అది ఎంత భయంకరమైన పరిస్థితి అయినా, ఇది నా వల్ల అవ్వదు అన్నా కూడా ప్రియప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అనేకమైన కఠిన బాధల నుంచి కలుగు చేస్తాడు. కఠిన బాధలు పెడుతున్నావా సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ? దేవుడు మన కష్టాలను చూపిస్తాడు. ఒక్కొక్కసారి దేవుడు మనకి ఎలా శిక్షణ ఇస్తాడంటే, మనం భూమి పునాదుల్లో కంటూ దిగిపోవలసి ఉంటుంది, భూగర్భ దారుల్లో ప్రాకవలసి ఉంటుంది, చనిపోయిన వారి మధ్య సమాధిలో ఉండవలసి వస్తుంది. కానీ ఆయనకు మనకు మధ్య ఉన్న సహవాస తీగ ఎప్పుడు బిగుతూ తెగిపోకూడదండి. ఆ లోతుల నుండి దేవుడు మనల్ని పైకి తెస్తాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని మనం ఎన్నడూ కూడా అనుమానించకూడదండి. ఆయన పక్షపాతి కాదండి. ఆయన అందరి పట్ల మరి కృప చూపించే దేవుడు. ఆయన నిన్ను వదిలేశాడని, మర్చిపోయాడని ఎప్పుడు కూడా అనుకోవద్దు. దేవుని బిడ్డ, సానుభూతి లేనివాడని తలంచవద్దు. ఆయన తిరిగి బ్రతికిస్తాడు. ఆయన చెరాకపై ఉన్న నూలు దారంలో ఎన్ని ముడులు చిక్కులు ఉన్నప్పటికీ ఎక్కడో ఒక చోట సాపిగా చిక్కు లేకుండా ఉండే భాగం ఉంటుంది. చలికాలపు మంచు ఉంటుంది. ఎట్టకేలకు వసంత ఋతువు రాగానే అది తప్పకుండా విడిపోతుంది. నిలకడగా ఉండండి దేవుని బిడ్డారా. దేవుడు తప్పక మీ వైపు తిరుగుతాడు, మిమ్మల్ని ఆదరిస్తాడు. ఆయన అలా చేస్తున్నప్పుడు కీర్తనలు మర్చిపోయిన హృదయంలో తిరిగి విజయగీతం పొంగిపొరుతుంది. అప్పుడు కీర్తన రచయితలాగా మనం కూడా పాటలు పాడతాం. స్వరమండల వాద్యములతో నేను స్తుతిస్తానంటాడు. నా పెదవులను విమోచించిన నా ప్రాణము నిన్ను గూర్చి ఉత్సాహ ధ్వని చేయనంటాడు. దేవునికి స్తోత్రం. నీ మార్గమును యెహోవాకు అప్పగించమంటాడు.
కీర్తన 37వ కీర్తన 5వ వచనం దావీదు భక్తుడు, నిన్ను ఇబ్బంది పెడుతుంది ఏదైనా వెళ్ళి దేవునికి చెప్పుకో దేవుని బిడ్డ, దాని అంతటిని తీసుకెళ్ళి ఆయన చేతులు పెట్టు. అప్పుడు ప్రపంచమంతా పరుచుకొని ఉన్న కంగారు పెట్టే తత్తరపాటు నుండి నువ్వు విముక్తుడు అవుతావు. నువ్వు ఏదైనా చేయవలసి వస్తే, బాధను భరించవలసి వస్తే, ఏదైనా కార్యాన్ని తలపెడితే వెళ్ళి దాని గురించి ప్రభుతో చెప్పు దేవుని బిడ్డ. దాన్ని అంతటిని ఆయనకి తెలుపు. ఇక నీవు ఆ దిగిపోయే నీళ్లు ఊబిలో ఉండవు, ఆందోళన ఉండదు. తాపిగా ప్రశాంతంగా నీ పనిలో నమ్మకంగా ఉండు దేవుని బిడ్డ. నీ కార్యభారాన్ని ఆ ప్రియ ప్రభు మీద పడి నీ దిగుళ్ళన్నిటిని కూడా నిన్ను కూడా చాపలాగా చుట్టి నీ దేవుడు ఆ దేవుని వీపు మీద వేసే దేవుని బిడ్డ. దేవుడు మనం నడిచే దాన్ని సమ్మతిస్తే దాన్ని ఆయన వశం చేయడం వీలవుతుంది. తన మార్గాన్ని ప్రభుకు అప్పగించడం విశ్వాసం ఉన్న వారికే సాధ్యం. మన దారి మంచి దారి కాదని ఏమాత్రం అనుమానం ఉన్నా విశ్వాసం ఆ ఛాయలకే రాదు. ఆయన చేతిలో పెట్టమన్నది ఒక్కసారి జరిగే చేతులు దులిపివేసుకునేది కాదు. ఇది ఎప్పుడు సాగే తతంగం. ఆయన నడిపింపు ఎంత వింతగా ఊహించలేనంతగా కనిపించినప్పటికీ, కొండ అంచుకి ఎంత దగ్గరగా ఆయనను తీసుకెళ్ళినప్పటికీ ఆయన చేతులోంచి కళ్ళాన్ని లాగేసుకోకూడదు. మన మార్గాన్ని ఆయన ఎదుట పెట్టబోయే ముందు దాని గురించి ఆయన ఇచ్చే తీర్పును స్వీకరించడం సిద్ధపడి ఉన్నామా? అన్నిటికంటే ముఖ్యంగా దేవుని బిడ్డ ఒక క్రైస్తవుడు తన అలవాట్లను పాతుకుపోయిన తన అభిప్రాయాలను నిశ్చింతంగా పరిశీలించుకునే పరిస్థితిలో ఉండాలి. తమ అలవాట్ల గురించి క్రైస్తవులు దేవుని కవి అంగీకారమయ్యేలాగా అన్న ధీమతో ఉంటారు. కొందరు క్రైస్తవులు ఎందుకంత భయం భయంగా ఉంటారు? సమాధానం మరి ఉండదు. వాళ్ళు తమ మార్గాన్ని ప్రభుకు అప్పగించలేరు. దాన్ని దేవుని దగ్గర తీసుకువెళ్ళరు, కానీ తిరిగి తమతో తెచ్చేసుకుంటారనమాట. అందుకే ప్రభు అన్నాడు, నీ మార్గమును ప్రభువుకు అప్పగించమని అంటాడు దావీదు భక్తుడు. ఎందుకంటే దావీదు భక్తుడు తెలుసండి, తన మార్గాన్ని ప్రభువుకు అప్పగించాడు, తన భారాల్ని ప్రభువుకు అప్పగించాడు, తన శత్రు సైన్యాన్ని ప్రభువుకు అప్పగించాడు. కనుకే ప్రభు గొప్ప జయము దావీదు భక్తుని దయచేశాడు. దేవుని బిడ్డ, ఏ సమస్యలు గుండా ఈ సమయంలో వెడుతున్నావో ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, నీ మార్గమును ప్రభువుకు అప్పగించు, ఆయన మీద వెయ్యి. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అంటాడు. నా కాడి సులువు, నా భారం తేలికని ప్రియ ప్రభు చెప్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో నీ సమస్యలు ఏమన్నా కష్టాలున్నా ప్రభు మీద వేయి, నువ్వు నిశ్చింతగా ఉండు. దేవుడే అన్ని విషయాలు కృప చూపిస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన.
ఈ ఉదయకాలం బట్టి నిన్ను స్తుతిస్తున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి ఈ వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయంలో క్రమంగా పాల్పు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరెడ్డిని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి నాయన. వారి హృదయవాంఛలు తీర్చండి ప్రభా. మా తండ్రి, రోగులైన బిడ్డల పైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. క్యాన్సర్స్తో, ఫిట్స్తో నాయన, ఈ దినాల్లో మరి నాయన ఈ డెంగ్యూ ఫీవర్స్తో, టైఫాయిడ్స్తో, జ్వరాలతో, దగ్గు, రొంప, ఆయా రకాల వ్యాధులతో బాధపడుతున్న బిడ్డల కోసం ఇప్పుడే ప్రార్థన చేస్తున్నాం. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని సదస్సు మొదలు పాదంలో ప్రార్థన చేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, వివాహం కాని యవ్వన బిడ్డలకి ఈ నెల వారు కోరుకునే సకల సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి, గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగం లేక స్వదేశ విదేశాలు తిప్పలు పడుతున్న మరి యవ్వన బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.